స్కీమ్ చెప్పినావు, రెండు నెలలు అయిపోయింది, రెండున్నర నెలలు అయిపోయింది, ఇంకేంది చెప్పేది?
రెండు నెలలు మూడు నెలలకైతే ఆ బిజినెస్ అవసరం లేదు మాకు,
ఎవరైనా నీకేంది బిజినెస్? మాకు అవసరం ఉంటే పెట్టుకుంటాం, అవసరం లేనప్పుడు తీసుకుంటాము.
అవసరం లేదు కదా, మేము చేయాల్సిన పని లేదు మాకు.
ఏంది నువ్వు ఆ రోజు చెప్పలే, మేము మాకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తామని చెప్పలేదు.
అలాంటి బిజినెస్లో మాకు ఒకటే అదే మాట కాదు, మాకు అదే ఒకటే మాట కాదు భయ్యా,
నువ్వు నువ్వు నాకు ఇష్టం వచ్చినప్పుడు మేము ఇస్తామని లేదు. నువ్వు రెండు నెలల స్కీమ్ అన్నావు, రెండున్నర నెలలు అయిపోయింది.
నాకు ఇష్టం అయిని కాదు.
ఏంది కాదు?
ఇప్పుడు మేము గోల్డ్ మొత్తం అమౌంట్ ఇంట్రెస్ట్ సహా ఇస్తాం బా, మాకు మా గోల్డ్ మాకు ఇమ్మని చెప్తాను, ఎందుకు ఇవ్వవు నువ్వు?
ఏది నువ్వు వచ్చి డైరెక్ట్ పెట్టలే, నా మీ స్కీమ్ తీసి తీసి జరిగింది.
మా అన్ననే కదా వచ్చింది నీకు డైరెక్ట్ వచ్చి మా అన్న వచ్చిన దానికి కూడా మేము విడిపించుకుంటామంటే నువ్వు ఎందుకు ఇవ్వవు?
స్కీమ్ రెండు రెండు నెలల స్కీమ్ అన్నావు, రెండు నెలలు అయిపోయింది, రెండున్నర నెలలు అయింది.
సరే నేను అప్రూవల్ పెట్టా, అప్రూవల్ వచ్చి తీసుకోము.
అప్రూవల్ వచ్చేది ఎందుకు? మొత్తం క్లోజ్ చేస్తాం కదా నీకు లోన్ సగం కాదు కదా కట్టేది.
ఎట్లా క్లోజ్ చేస్తాం? అప్రూవల్ పెట్టాలి.
ఎందుకు క్లోజ్ చేస్తా అంటే మాకు అవసరం కదా గోల్డ్. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు మేము ఎందుకు వింటాం బా, మాకు అవసరము. నీ దగ్గర రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ పడతానే కూడా అట్టే పెట్టుకుంటా.
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఎందుకు పడతా? కట్టుకో, కరెక్ట్ కట్టుకుంటే ఎందుకు పడతావు చెప్పు.
నువ్వు ఎట్టా మాట్లాడుతున్నావు మాట తీరు అర్థం చేసుకొని మాట్లాడు ఫస్ట్ బ్రదర్.
నువ్వు మాట్లాడు, ఏ వీడియో తీసినా తీసుకో, ఏమే ఎవరు పెట్టుకుంటావు?
అవును తీసుకో, ఏందో నువ్వు నువ్వు గోల్డ్ మాది రిలీజ్ చేస్తా అంటే ఎందుకు ఇవ్వడం నేను?
ఏ నువ్వు అసలు అసలు నువ్వు బ్రాంచ్లో నువ్వు ఎవరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
మా బ్రదర్ కాబట్టి మేము వచ్చినాం బా, వాళ్ళు మిత్తుకొచ్చారు.
మళ్ళా మళ్ళీ వీడియో తీసినావే వచ్చి,
నువ్వు ఎందుకు ఈయనంటున్నావు మరి? ఎందుకు ఈయనంటున్నావు నువ్వు మరి? నువ్వు గోల్డ్ ఎందుకు ఈయనంటున్నావు?
వీడియో తీసినావే,
తీస్తాను, ఎందుకు ఇయ్యను? నువ్వు ఎందుకు ఈయనంటున్నావు గోల్డ్ మాది?
ఏం
మా గోల్డ్ నువ్వు ఎందుకు ఈయనంటున్నావు? మా గోల్డ్ ఎందుకు ఈయనంటున్నావు నువ్వు?
ఎందుకేమో ఎందుకేమంటా
ఎందుకు ఈయనంటున్నావు ఇప్పుడు? ఎందుకు ఈయనంటున్నావు నువ్వు? డబ్బులు అంతా కడతా అంటే కూడా ఎందుకు ఈయనంటున్నావు?
మాట్లాడుతున్నావు? వీడియో
మళ్ళా మాట్లాడతారు కాదు. అవును ఎందుకు ఈయనంటున్నావు చెప్పు నువ్వు. నువ్వు ఎంప్లాయ్ కదా, ఎందుకు ఈయనంటున్నావు చెప్పు. అవును ఆయన ఏం మాట్లాడతాడు? ఈయనంటే ఎందుకు ఈయను? ఎందుకు ఇయ్యవు లెక్క నువ్వు?
అర్థం కాదుగా
మా గోల్డ్ మేము కడతా ఉన్నప్పుడు ఎందుకు ఇయ్యవు చెప్పు.
నీ కూడా నా నువ్వు మాట్లాడుతున్నా ఆయన
ఆ అడుగు, ఆయన అడుగుతున్నాడు, అడుగు. నువ్వు గోల్డ్ నువ్వు గోల్డ్ నీది ఇడిపియాలి కదా, నీ ఇంట్రెస్ట్
చెప్పు.
అంతే,
వస్తా పే చేస్తున్నావు, ఎందుకు ఇవ్వవు చెప్పు, ఎందుకు ఇవ్వడు
ఇంట్రెస్ట్ పాటు
నీకు అవన్నీ అవసరం లేదురా.
అడుగు.
ఎందుకు అవసరం లేదు? ఎందుకు అవసరం లేదు?
ఏది ఆ రోజు ఏందినా నేను టేక్ ఓవర్ చేసి అంత రిస్క్ పడి చేయాల్సిన పని ఏముంది నాకు?
రెండు నెలల స్కీమ్, రెండు నెలల స్కీమ్.
డైరెక్ట్ లోన్ వచ్చినట్టు తీసుకొని పో వద్దనండి నేను.
నువ్వేమైనా నాకు ఫ్రీ, నువ్వేమైనా ఫ్రీ ఫ్రీగా చేసినావా?
ఫ్రీగా ఏంది పెట్టినప్పుడు స్కీమ్ కోడ్ పెట్టినప్పుడు మినిమం ఆరు నెలలన్నా పెట్టాలన్నా.
ఫ్రీగా ఏమైనా చేసినావా? స్కీమ్ కూడా కాదు, నువ్వు తెచ్చిన డబ్బులకి ఇంట్రెస్ట్ కట్టినాను నేను, ఇంట్రెస్ట్ కట్టినాను,
సరే మొత్తము నేను అప్రూవల్ పెడతాను, మొత్తం అమౌంట్ ఆన్లైన్లో కట్టాలా, అప్రూవల్ పెడతా తీసుకోము.
అప్రూవల్ పెట్టేది ఎందుకు, పో అనేది ఎందుకు? ఇప్పుడు మేము డబ్బులంతా పూర్తిగా కడతాం, నువ్వు ఇచ్చేసి డబ్బులు పూర్తిగా ఇస్తాం మొత్తం అంతా.
ఏది ఏది డబ్బులు కడతావు? ఆన్లైన్లో కట్టాలా, క్యాష్ తీసుకోము,
క్యాష్ ఇస్తా మొత్తం.
క్యాష్ తీసుకోమన్నా ఒక్క రూపాయి ఇరవై వేలు క్యాష్ తీసుకుంటాం, మిగతాదంతా ఆన్లైన్లో కట్టాలా.
మరి టేక్ ఓవర్ ఎట్లా చేసినారు? టేక్ ఓవర్ ఎట్లా చేసావు?
నీకు నీకు
క్యాష్ ఇచ్చే కదా చేసింది.
కొంచెం క్యాష్ ఇచ్చాడు,
అమౌంట్ ఉండు నీకు ఆ రోజు లోన్ పెట్టినప్పుడు అమౌంట్ క్యాష్ ఇచ్చామా, నీకు అకౌంట్ పడింది.
కొంచెం అకౌంట్లో వేసినారు, కొంచెం క్యాష్ కూడా ఇచ్చినావు.
క్యాష్ ఎట్లా ఇచ్చాము? క్యాష్ క్యాష్ మోడే కొట్టలేము, క్యాష్ ఇచ్చామంటే అంత నెఫ్ట్ కొట్టింది ఆ రోజు.
క్యాష్ ఏది నాకు కొంచెం ఫోన్పే చేసినావు, కొంచెం క్యాష్ ఇచ్చినావు, కొంచెం ఇది ఇచ్చినావు, మూడు విధాలుగా ఇచ్చినావు నువ్వు.
ఉంటున్నా నువ్వు ఇక్కడ చూడు, మూడు విధాలు ఏంది? నేను ఆడ ఆడ కట్టినప్పుడు మేము తీసుకొచ్చాము, బయట డబ్బులు తీసుకొచ్చి కట్టి తీసుకొచ్చాము.
ఫోన్పే అవు నువ్వు క్యాష్ తెచ్చి తెచ్చినావు.
మళ్ళీ లోన్ పెట్టినాక నీ పేరు లోన్ పెడతాం కదా, అప్పుడు అమౌంట్ నీకు అకౌంట్లో పడిందా, క్యాష్ ఇచ్చాము చెప్పు.
అకౌంట్లో కొంచెం వేసినావు, నాకు క్యాష్ కొంచెం ఇచ్చినావు, ఫోన్పే కొంచెం, మూడు విధాలుగా ఇచ్చినావు నువ్వు.
ఎంత ఎంత వేసా నీకు చూపి.
చూపిస్తాను నీకు, మూడు విధాలుగా ఇచ్చినావు నువ్వు, ఒక విధంగా వేయలేదు నాకు.
ఒక విధంగా కాదు, అంతా నెఫ్ట్ కొట్టాను.
కాదు కాదు,
ఇదే ఇక్కడ ఆర్టీజీఎస్ అని క్లియర్గా ఉంది. నీకు క్యాష్ ఇచ్చింటే క్యాష్ మోడ్ అని చూపించాలి. పేమెంట్ ఆన్లైన్ కట్టుకున్నాము.
నీకే నీకేమైనా చెప్పినారా ఆరు నెలల వరకు పెట్టాలని? మరి చెప్పాలా?
ఏం లేదు, రెండు నెలల రెండు నెలల స్కీమ్ చెప్పింది,
మరి రిలీజ్ చేసుకుంటా అంటే ఎందుకు ఇయ్యరు?
రెండు నెలల స్కీమ్ ఏంది స్కీమ్ నా అసలు టేకూరు అలాంటి చేయకూడదని మాకు మాట్లాడతారు మా పై వాళ్ళు.
పెట్టింది రెండు నెలల స్కీమ్కు.
ఇంకా ఎప్పటికీ మీ దగ్గరే ఉండాలా గోల్డ్? ఇంకా మేము వడ్డీ కట్టుకుంటా.
మా దగ్గర ఏంది బాగా చేసుకోమంటారా? నేనేమంటాను నేను
మరి చేయి. మరి ఇప్పుడు పూర్తిగా తీసుకొస్తాం, మేము ఇచ్చేసాం మాకు మొత్తం పూర్తిగా.
ఏది
పూర్తిగా డబ్బులంతా తీసుకుని వస్తాము, ఇచ్చేసేయండి ఇప్పుడే.
డబ్బులు తీసుకో, క్యాష్ తీసుకున్నా ఇరవై వేలు తీసుకుంటాం.
ఎవరు? మరి మిగిలింది మీరెట్ ఇచ్చినారు క్యాష్ అంతా అక్కడ టేక్ ఓవర్కి?
ఎక్కడ ఎక్కడ టేక్ ఓవర్కినా ఈయన అకౌంట్ వేసింది మళ్ళీ అమౌంట్ లోన్ పెట్టేప్పుడు అడుగు కాబట్టి చెప్తాడు.
వాడి నుంచి తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏం ఎట్టిచ్చినారు బై? నువ్వు బయట పెట్టినావు కదా, ఆ నుంచి తీసుకున్నప్పుడు ఎట్టిచ్చినావు డబ్బులు?
ఆ, ఆ. క్యాష్ ఇచ్చినారు వాళ్ళు.
మరి వాళ్ళ క్యాష్ అప్పుడైతే వాళ్ళు క్యాష్ తీసుకుని రావచ్చు, మేము రిలీజ్ చేసుకుని వచ్చేప్పుడు అకౌంట్లో బేయాలా?
ఆ, క్యాష్ మొత్తం క్యాష్ ఇచ్చినారు అప్పుడు.
ఒకటి అక్కడ అమౌంట్ వాళ్ళు క్యాష్ మేము మేము బయట అరేంజ్ చేసుకుని క్యాష్.